రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పాలనలో ప్రజలకు స్వేచ్ఛ లేకుండా పోయిందని, ముఖ్యంగా ముస్లింలకు రక్షణ కొరవడిందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ chairman K Nagul Meera, Eluru parliament minority ప్రధాన కార్యదర్శి షేక్ సుబానీ ధ్వజమెత్తారు. ఏలూరు టొబాకో కళ్యాణ మండపంలో ఆదివారం సాయంత్రం టీడీపీ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి చంటి ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన నాగుల్ మీరా, షేక్ సుబానీ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై, సీఎం జగన్పై విమర్శల వర్షం కురిపించారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో ముస్లిం మైనార్టీలకు పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి పథకాలు అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డి తన అహంకారంతో వాటిని రద్దు చేసి ముస్లింలను దగా చేశారని మండిపడ్డారు. టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వ హయాంలో ముస్లింలకు పూర్తి స్థాయిలో రక్షణ ఉండేదని, అయితే సైకో సీఎం జగన్ అధికారంలోకి రాగానే అన్ని వర్గాలతో పాటు ముస్లింలను కూడా వేధించడం ప్రారంభించారని ఆరోపించారు. ముస్లింల ఆర్థిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నో సంక్షేమ పథకాలు, పండుగ కానుకలు అమలు చేస్తే వాటిని సైకో జగన్ రద్దు చేసి ముస్లింలకు తీరని అన్యాయం చేశారని ధ్వజమెత్తారు. ఇటీవల కాలంలో ముస్లింలపై భౌతిక దాడులు పెరిగిపోయాయని, చివరకు కొంతమందిని వేధింపులకు గురిచేసి వారు బలవంత మరణాలకు పాల్పడేలా చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి పలు ఉదాహరణలు ఉన్నాయని, ఇటువంటి రాక్షస ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. టీడీపీ జనసేన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముస్లింలకు అమలు చేసిన పథకాలను పునరుద్ధరించడంతో పాటు వారికి పూర్తి స్థాయిలో రక్షణ కల్పించేందుకు చంద్రబాబు చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా మైనారిటీ సెల్ ప్రెసిడెంట్ షనాషా, ఏలూరు నియోజకవర్గం అధ్యక్షులు ఆర్పీ షేక్, సెక్రటరీ అహ్మద్, షేక్ సుబానీ, ఆలిం నయీం అజీద్, వాషేబ్, సులేమాన్, ఎండి జబ్బీర్, అబ్దుల్ సర్దార్, ఎండి ఇక్బల్, రజాక్, జాబీ, ఖలీల్, దావూద్, అక్బర్ మరియు టీడీపీ ముస్లిం మైనారిటీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సిద్ధమా? నారా అమారా నారా అమారా. ఎందుకంటే మన జాతి ప్రయోజనాల కోసం పెట్టినటువంటి ఈ సమావేశంలో రేపు మన జాతి ప్రయోజనాలు కాపాడే ఉన్నటువంటి సంటి గారి సమక్షంలో మనం క్రమశిక్షణగా నాయకులు చెప్పేటువంటి మాటలు వినవలసినటువంటి అవసరం ఉంది. అంతేగాని మనం మాట్లాడుకుంటుంటాం, రోజు ఇక్కడ కూడా మాట్లాడితే అది మన ఐక్యతకి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మనందరం కూడా బడేటి బుజ్జిని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మా మాజీ శాసనసభ్యులు బుజ్జి గారు నాకు చాలా ఆప్తులు, చాలా కాలం నుంచి తెలిసినటువంటి వ్యక్తి. పిఆర్పిలో నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో సీట్ ఇస్తే ఈ నియోజకవర్గ ప్రజలు మీ అందరి ఆశీస్సులతో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఓట్లతో గెలిచినటువంటి వ్యక్తి. అన్నకు తోడుగా తమ్ముడు నడిపించినటువంటి వ్యక్తి ఈరోజు సంటి అనేటువంటి విషయాన్ని, ఈరోజు అన్న మీద ఉన్న ప్రేమతో ప్రతికూల పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇస్తే కేవలం మూడు వేల ఎనిమిది వందల ఓట్లతో ఓడిపోయారు. సంటి గారు, నేను చెప్తా ఉన్నాను, మా వాళ్ళందరి తరఫున హామీస్తా ఉన్నాను, రేపు ముప్పై ఎనిమిది వేలతో మీరు గెలవబోతా ఉన్నారనేటువంటి విషయాన్ని మా వాళ్ళు ఆనందం వచ్చినా తట్టుకోలేరు, ఆవేశం వచ్చినా తట్టుకోలేరు. నమ్మితే ప్రాణం ఇచ్చే జాతి ముస్లిం జాతి అనేటువంటి విషయాన్ని మాకు ప్రేమించేవాడు కావాలి, మా మధ్యలో ఉండేవాడు కావాలి. మేము మీ దగ్గరికి వచ్చినప్పుడు మిమ్మల్ని ఏమి ఆశించం, పలకరింపు ఒక గ్లాసు నీళ్లు మాత్రమే ఆశించేటువంటి జాతి ఈ ముస్లిం జాతి అనేటువంటి విషయం. అందరికీ మనులు మాణిక్యాలు ఇవ్వాలి, పనులు చేసి పెట్టాలి. మనకు గ్లాసు మంచి నీళ్ళిస్తే జీవితాంతం విశ్వాసంగా ఉండేటువంటి జాతి నా ముస్లిం జాతి అనేటువంటి విషయాన్ని గర్వంగా చెప్తా ఉన్నా. ఖచ్చితంగా ఏలూరులో తెలుగుదేశం పార్టీ తరఫున మీరు గెలవటం ఖాయం, అందులో ముస్లింలు ముందుంటారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తా ఉన్నా. మనం విజ్ఞతతో ఆలోచించవలసినటువంటి సమయం వచ్చింది. మతపరమైనటువంటి చైతన్యంలో ఈ ప్రపంచంలో ముందు ఎవరైనా ఉంటే అది ముస్లింలే అనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకోవాలి. కానీ రాజకీయ చైతన్యంలో కొంత వెనకబడి ఉన్నాం. అదే నా బాధ, ఆవేదన. నేను రాష్ట్రమంతా తిరుగుతా ఉన్నాను. ఈనాటి రాష్ట్రంలో పన్నెండు శాతం ఉన్నటువంటి ముస్లింలు ఈ చట్టసభల్లో ఎంతమంది ఉన్నారు అనేది మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైపు ఆలోచిద్దాం. ఈనాడు చట్టసభల్లో మన జాతి సభ్యులు ఉనికిని మనం చాటుకోవాల్సినటువంటి అవసరం ఉందంటే మనం ఐక్యంగా ఉండాలి, ఆలోచన చేయాలి. మనకు ఎవరైతే పని చేయగలుగుతా ఉన్నారో, ఎవరైతే మనకు అండగా ఉంటున్నారో వాళ్ళకు అండగా ఉన్న రోజునే అది సాధించగలుగుతామనేటువంటి విషయాన్ని మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు నేను కానీ, షరీఫ్ గారు కానీ, ఇక్కడ ఉన్న సుబానీ గారు కానీ, అనేక మంది మైనార్టీ నాయకులు రాష్ట్ర నలుమూలలా తిరుగుతా ఉన్నాం. ఎల్లుండి నెల్లూరులో సభ జరుగుతా ఉంది. మన కొందరు రాని విధంగా మైనార్టీ సోదరులు ఈ సభకు హాజరవుతున్నారంటే మన నమ్మకాన్ని నిలబెట్టగల దమ్ము సత్తా ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి ఉందనేది ఆలోచించవస్తా ఉన్నా. దమ్ము సత్తా ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియాలంటే, ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉక్కు పాదాలతో అణిచివేసిన మొట్టమొదటి వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. హైదరాబాద్ అల్లాంటి రాజీ పడలేదు. నూటికి నూరు శాతం సెక్యులర్ భావాలు ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి రాష్ట్రంలో ముస్లింలకు సంక్షేమంగా అన్యాయం జరుగుతూ ఉంది, నిర్దాక్షిణ్యంగా దాడులు జరుగుతూ ఉన్నా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట మాట్లాడటం లేదు. ఈ రోజు నేను మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఆస్కార్ అవార్డు ట్రిపుల్ ఆర్ సినిమాకి ఇచ్చారు, పొరపాటున జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలి ఆస్కార్ అవార్డు. మామూలు నటుడు కాదు. అప్పట్లో మన ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు, ఇటువంటి మహానుభావులు గొప్ప నటులు అనుకున్నాం. వాళ్ళు నటనలో జీవించే వాళ్ళు. ఇప్పుడు మన మధ్యలో నటిస్తూ జీవిస్తున్న దొంగ జగన్మోహన్ రెడ్డి అరాచకాలను మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. నాకు ఈనాడు అండగా లేకపోవచ్చు, ఆంధ్రజ్యోతి అండగా లేకపోవచ్చు, ఏబిఎన్ అండగా లేకపోవచ్చు, టీవీ ఫైవ్ అండగా లేకపోవచ్చు, దత్తపుత్రుడు అండగా లేకపోవచ్చు, బీజేపీ అండగా లేకపోవచ్చు అంటున్నారు. ఇక్కడ మనం శ్రద్ధగా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు గుండెల మీద చేసుకొని నీ ఆత్మసాక్షిగా నిజం చెప్పు. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం నీకు అండగా ఉందా లేదా పక్కన పెడితే, ఆ ప్రభుత్వానికి నువ్వు అండగా ఉన్నావా లేదని చెప్పగలిగే దమ్ము జగన్మోహన్ రెడ్డికి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ముస్లింల నువ్వు అనుకుంటే మా ముస్లిం సమాజం మొత్తం నువ్వు మా వాడివి కాదు కాదు, ముస్లింల ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను అడుగుతా ఉన్నాను, నువ్వేం చేశావు ముస్లింలకి? చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైనటువంటి హజ్ హౌస్ హైదరాబాద్ నిర్మాణం చేసి విజయవాడలో కడపలో అద్భుతంగా హజ్ హౌస్ నిర్మాణం చేయాలని శంకుస్థాపన చేస్తే ఒక్క ఇటుక పెట్టావని నేను అడుగుతా ఉన్నా. మా రంజాన్ తోఫాన్ ఏం చేశాం? మా షాదీ ముబారక్ ఏం చేశాం? మా మసీదులు మరమ్మతులు ఏం చేశాం? మా కబర్స్థాన్ల గోడల నిర్మాణ నిర్మాణాలు ఏం చేశాం? ఇవన్నీ చేయకపోగా ఎంత దుర్మార్గం అంటే వక్ఫ్ బోర్డు ఆస్తులు అన్యాక్రాంతం అవుతుంటే చివరికి కబరస్థాన్లో ఉన్నటువంటి చివర మజిలైనటువంటి మనకు అత్యంత పవిత్రమైన కబరస్థానం కూడా ఆక్రమించుకునే దౌర్భాగ్య స్థితికి ఈ వైసీపీ నాయకులు వచ్చారనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఇవాళ జగన్ రెడ్డి మన వక్ఫ్ బోర్డు స్థలాలకు రక్షణ లేదు. నారా లోకేష్ గారు అన్నారు, రేపు ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వక్ఫ్ బోర్డు ఆస్తులకి జ్యుడిషియరీ పవర్ ఇస్తానని చెప్పిన నాయకుడు నారా లోకేష్ గారు. జ్యుడిషియల్ పవర్ అంటే ఏంటో తెలుసా? వక్ఫ్ బోర్డుకి న్యాయపరమైనటువంటి అధికారాలు ఇస్తాను అని చెప్పారు. జాతి ముస్లిం జాతి అని చెప్తా ఉన్నాయి. అందుకే ఆనాడు ఎన్టీ రామారావు గారు ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ పెట్టింది ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ అని విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దానికి తోడు నూర్ బాషా కార్పొరేషన్, షేక్ కార్పొరేషన్, సంచార జాతుల కార్పొరేషన్, దీనికి రూపాయి లేదు. ఈ మధ్య మైనార్టీ కార్పొరేషన్ అధికారి నా దగ్గరకు వచ్చి, ఏమండి మరి మీ మైనార్టీ కార్పొరేషన్ నుంచి మా బిడ్డలకు అవకాశాలు దొరకట్లేదంటే, సార్ వందల కోట్లు దీనికి వస్తున్నాయి, కానీ ఈ కార్పొరేషన్ ద్వారాగా ముస్లిం సమాజానికి ఉపయోగపడే పరిస్థితి లేదు. ఏదన్నంటే నవరత్నాలు అంట. జగన్ రెడ్డి నీ నవరత్నాలు దేవుడెరుగుండు. ఈ సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాలందరూ నవరంధ్రాలు మూసుకుపోయినాయి బాబు జగన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ అవసరం ఉంది. ఈరోజు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా అబ్దుల్ సలాం అబ్దుల్ సలాం నంద్యాలలో జరిగినటువంటి ఘటన, అబ్దుల్ సత్తార్ రాజమండ్రిలో జరిగిన ఘటన ఎంత బాధ వేసింది. ఇవాళ అనేక మంది ముస్లింలు నిర్దాక్షిణ్యంగా మోసపోతూ వస్తా ఉన్నా ఈ రోజు అంటే దొరల లెక్కలో వాళ్ళు పాలన చేశారు. ఈ రోజున బడేటి కుటుంబం పేద వర్గాల నుంచి వచ్చిన కుటుంబం.
పేద ప్రజల కష్టాలు తెలిసినటువంటి కుటుంబం, పేద వర్గాలు ఏదైనా సమస్యలు వస్తే ఆ సమస్యను పరిష్కరించి ఆ కళ్ళల్లో ఆనందం చూసి ఆనందపడే కుటుంబం బడేటి కుటుంబం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీరందరూ కూడా హృదయపూర్వకంగా రేపు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఉదయం ఎనిమిది గంటలే లైన్లో ఉండండి. ఎల్లగానే మీ ఓటు సైకిల్ మీద వేయాలి. మీరేస్తారు ఈ మీటింగ్కి వచ్చిన వాళ్ళందరూ. ఇక్కడున్న మన సమాజానికి చెప్పండి, ఇక్కడున్న ఐదు వందల మందో ఆరు వందల మందో ఐదు వందల మందో ఆరు వందల మందో రేపు ఐదు వేల మంది కావాలి, పదివేల మంది కావాలి, పదిహేను వేల మంది కావాలి. రేపు బడేటి సంటి గెలుపులో ముస్లిములు ముందున్నారు, ప్రముఖమైన పాత్ర పోషించాలనేటువంటి ఆలోచన సంటి గారికి రావాలి. రేపు మీరు ఒకటి అడగండి, మాకు ఇక్కడ మున్సిపల్ వార్డులు మెంబర్లు కావాలి, ప్రభుత్వ నామినేటెడ్ పదవుల్లో మా వాటా మాకు ఇవ్వండి అని మీరు అడగాలంటే, మీకు హక్కు రావాలంటే రేపు ఎలక్షన్లో మనందరం మూకుమ్మడిగా గుంప గుంతగా సైకిల్ గుర్తుకు ఓట్లేసిన నాడే మనందరం కూడా అడిగేటువంటి హక్కు మనకు ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈ గాలికి నిప్పు తోడైంది. ఈ మంటలో జగన్మోహన్ రెడ్డి కాలి మసీపోక తప్పదు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రోడ్డు మీదకి వస్తుంటే వైసీపీ నాయకులకి ఎక్కడ తడవాలి అక్కడ తడుస్తా ఉంది. నారా లోకేష్ గారిని చూస్తే నారా లోకేష్ గారిని చూస్తే వీళ్ళ ఎన్నులో వణుకు పుడతా ఉంది. ఈ రోజు తెలుగుదేశం పార్టీకి ఆదరణ చూస్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారికి వచ్చే ప్రజలు చూస్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారికి వచ్చే ప్రజలు చూస్తా ఉన్నారు, నారా లోకేష్ గారు వచ్చే ప్రజలు చూస్తా ఉంటే ఇవాళ సిద్ధం అంటున్నాడు ఈ జగన్ రెడ్డి. దేనికి సిద్ధం నాయనా? నువ్వు ఓటమికి సిద్ధంగా ఉండు జగన్ రెడ్డి, నువ్వు ఓటమికి సిద్ధంగా ఉండని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
వేదిక కింద ఉన్న ముస్లిం సోదరులకు అలాగే షరీఫ్ గారు రావాల్సి ఉంటుంది, కానీ కొద్దిగా అనారోగ్య కారణాల వల్ల రాలేకపోతున్నానని చెప్పి ఇచ్చారు. మరి ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంకొకసారి వచ్చి అందరినీ కూడా కలుస్తామని చెప్పారు. తప్పనిసరిగా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సరే, ఇప్పుడు ఈ సమావేశానికి మరి నాగుల్ మీరా గారు మరి మాట్లాడవలసిందంతా డమా డమా మాట్లాడేసి మీ అందరినీ కూడా ఉత్తేజపరిచారు. మరి అంత ఉత్తేజం నేను పరచలేనేమో కానీ తప్పనిసరిగా మీకు సహకారం అందించవలసిన అవసరం వచ్చింది కాబట్టి రెండు విషయాలు మటుకు మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే ఒకటి, కార్పొరేషన్ ఎలక్షన్లో ముస్లిమ్స్ పెద్దలందరూ కూడా రెండోసారి ఎవరైతే ఒక కుటుంబంలో ఒకరు చనిపోయారని చెప్పి మళ్ళీ బై ఎలక్షన్ వచ్చినప్పుడు మరి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నాకు ఒత్తిడి ఉన్నా కూడా ఆ కుటుంబంలో ఏకగ్రీవం చేయాలన్నప్పుడు రెండు వార్డులు వస్తే రెండు వార్డుల్లో ఒకటి మైనార్టీకి, రెండోది మైనార్టీకి ఇస్తాం, కానీ మైనార్టీకి ఇండిపెండెంట్ గా నుంచోబెట్టండి, మేము సహకారం అందిస్తాం అని చెప్తే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఇద్దరిని కూడా పిలిచి చెరుకు ఒక ఇరవై లక్షలు పెడితేనే కానీ మీకు సీట్ ఇవ్వనని చెప్పడం జరిగింది. మరి ఆ రోజున మరి నేను ఏదైతే ఆ కుటుంబంలో చనిపోయారనుకున్నారో వాళ్ళు మత పెద్దల ద్వారా నా దగ్గరికి వస్తే నేను తప్పనిసరిగా మీకు సహకారం అందిస్తానని చెప్పి మరి అక్కడ క్యాండిడేట్ ని పెట్టుకోకుండా పైన అధిష్టానం దగ్గర మాట పడ్డా కూడా ముస్లిం సోదరులందరికీ కూడా ఆ రోజు సహకారం అందించడం చాలా మంది ఉన్నారు. మనం ఇవ్వాలి అని చెప్పి అధిష్టానంతో కూడా వాగ్వివాదం చేసి మరి అతన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. వాటికి కూడా వాళ్ళు మనకు అండర్ గ్రౌండ్ గా సహకారం అందిస్తానన్నారు. ఎందుకంటే మైనార్టీలకు బాధ్యతగా చేయాలి అనే ఉద్దేశంతో. మరి జగన్మోహన్ రెడ్డి అంటే మీరు చెప్పిన ఏదైతే సైకో తీసేసి సైతాన్ అని అంటున్నారో ఆ సైతాన్ పంపించడానికి అల్లా ఏదైతే ఆ రోజున చేసేవాడో మీరందరూ కూడా ఆ సైతాన్ పంపించడానికి ప్రతి ఒక్కరు కూడా అదే పని చేయాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ రోజున కూడా ఏలూరు చరిత్రలో మైనార్టీలు ఒక పక్కనే ఉన్నారన్న సంగతి ఏ రోజున కూడా లేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఏలూరు నియోజకవర్గంలో ముస్లిం సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించి చరిత్రను తిరగరాయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. వాళ్ళ రాజకీయాలు రావడానికి ఎవరికి ఉత్సాహం చూపించట్లా. మరి రెండు వేల ఇరవై నాలుగులో తప్పనిసరిగా మీలో ఉత్సాహవంతుల్ని రాజకీయ వేదికల మీద తీసుకొచ్చే బాధ్యతను నేను తీసుకుంటాను తప్పనిసరిగా మీ అందరూ కూడా. ఎందుకంటే మీ సమస్యల ప- మీ సమస్యల పట్ల మీరే ఉద్యమం చేయాలి, మీ సమస్యల పట్ల మీరే మాట్లాడాలి. ఆ బాధ్యతని నేను కల్పిస్తా. మీలో దమ్ము దమ్మున్న నాయకులు బోలు మంది ఉన్నారు, కానీ మీరు వెనకడిగేస్తున్నారు. మీకు ఆ ధైర్యాన్ని దమ్ముని రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరికీ చేపిస్తా తప్పనిసరిగా. ఏదైతే నామినేటింగ్ పదవులు ఉన్నాయో నామినేటింగ్ పదవులు ఉన్నాయో మీకు దమ్ముగా ధైర్యంగా ముస్లిం సమస్యల మీద పోరాడే యోధుడిని మీకు ముందు నుంచో పెడతానని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. బ్రహ్మాండమైన సక్సెస్ చేశారు. వాళ్ళందరికీ కూడా వేదిక ద్వారా అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నా. ఇవాళ ఏలూరులో ముస్లిం యూత్ మొత్తం కూడా బడేటి కుటుంబం వెనకాల ఉంది అని అంటే అది బడేటి కుటుంబానికి వాళ్ళు ఇచ్చే గౌరవంగా నేను భావిస్తున్నాను. తప్పనిసరిగా భవిష్యత్తులో మీరేదైతే కోరుకుంటున్నారో ఆ నాయకుడిని యువత నుంచే తయారు చేస్తానని మీకు ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ ప్రభుత్వం మరి ఎన్ని ముస్లిం పైన దాడులు చేసిందో మీరు అందరూ కూడా చూశారు. అందరికీ కూడా ఏదైతే ఇందాక మన నాగుల్ మీరా గారు చెప్పారో, ఏది ఒక వేదిక ద్వారా పవన్ కళ్యాణ్ వస్తున్నాడు, ఇంకొకరు వస్తున్నారు, ఇంకొకరు వస్తున్నారు అని. కానీ ఈ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడానికి బీసీలు లేరు, ప్రజలు సిద్ధంగా లేరు, మైనార్టీ సిద్ధంగా లేరు. పొద్దున రాబోయేది ఒక్కసారి నేను అవకాశం అడిగి ఇప్పుడు రేపొద్దున రాబోయే రోజుల్లో వక్ఫ్ బోర్డు ఆస్తులు కానీ, అలాగే ఏదైతే మిషనరీ ఆస్తులు ఉన్నాయో కానీ వాటి మీద ఇతను కన్నుపడింది. రేపు వస్తే ఇవన్నీ మనం దోసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను సిద్ధం అని చెప్పి వస్తున్నాడు. సిద్ధం అన్నవాడిని తరిమి తరిమి రాష్ట్రాన్ని నుంచి కొట్టవలసిన బాధ్యత మనందరం కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఏదైతే ఇందాక చిన్న విషయం ఆయన కూడా చెప్పారు, షరీఫ్ గారు దమ్ము ధైర్యంగా బిల్లు, రాజధాని బిల్లుని మీరు ఏమైనా చేసుకోండి, నేను మటుకు బిల్లు ఆమోదం చేయను అని చెప్పి నిర్భయంగా చెప్పిన వ్యక్తి షరీఫ్ గారు ఆ రోజున మండలంలో. ఆయన వ్యక్తికి, ఆయన వ్యక్తిత్వానికి, ఆయన సిన్సియారిటీకి మనమందరం కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అది ఒక ముస్లిమ్స్ నుంచి అతను చేశారంటే చిరస్థాయిగా ఎప్పుడైనా సరే చరిత్రలో ఆ రోజున అమరావతి మిగిలిపోయిందంటే దానికి కారణం షరీఫ్ గారని మనం అందరం కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా ముస్లిం సోదరులందరూ కూడా ఏదైతే వాళ్ళ అవమానాలు జరుగుతున్నాయో ఆ అవమానాలకు ప్రతీకగా మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని సాగనంపితేనే ప్రజలు ఏదైతే నమ్ముతున్నారో ప్రతి ఒక్కరూ కూడా మనం నమ్ముతున్నాం, ఈ ప్రభుత్వాన్ని సాగనంపుతామనే దృఢ నిశ్చయంతో మీరందరూ అదే విధంగా ఏలూరు నియోజకవర్గం నుంచి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆయన అన్ని వదులుకుని వచ్చాడు. దేనికోసం వచ్చాడు? రాష్ట్ర రక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం. మరి ఆయన ఆయన ధ్యేయాన్ని కూడా మనం నెరవేర్చవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. తప్పనిసరిగా తెలుగుదేశం జనసేన కూటమిని గెలిపించే దిశగా మీరందరూ ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you. ఇప్పుడు మన అబ్దుల్ రజాక్. వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీ సోదరుల ఐక్యత, వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీ సోదరుల ఐక్యత, వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీ సోదరుల ఐక్యత, వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీ సోదరుల ఐక్యత. మన అబ్దుల్ రజాక్ ఒక్క రెండు నిమిషాలు మీ ముందు ఒక రెండు నిమిషాలు ఆయన మాట్లాడదలుచుకున్నారు.
అని కోరుతున్నా. ఒకటి, శనివారపేట ఎక్కువ శాతం అక్కడ ఒక షాదీఖానా కోరుకుంటున్నారు. రెండోది, మన బీడీ కాలనీ మన సిటీకి అవుట్స్కట్స్ ఉండడం వల్ల అక్కడ మాకు ఒక ఖబర్స్థాన్ అనేది ఏర్పాటు కావాలి. మూడోది, ఆటో నగర్ మసీద్ మేము చాలా ట్రై చేసాం బుజ్జన్న ఉండగా, కానీ అప్పుడు అది మా కాన్స్టిట్యున్సీ నుంచి బయట ఉంది కాబట్టి అప్పుడు మనకు రాలేదు. ఇప్పుడైతే మీ చేతిలోనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో మనం గెలిచి ఆటో నగర్ మేము మసీద్ని మనం సాధించాలని నేను కోరుకుంటున్నాను.
అదే విధంగా అదే విధంగా అదే అదే విధంగా అదే విధంగా ఏలూరు ముస్లిం యూత్ అనేది ఏడు సంవత్స ఆరు సంవత్సరాల క్రితం ఏర్పడింది. ఆ ఏలూరు ముస్లిం యూత్ ఎలా పనిచేస్తుందో ముస్లిం సమాజం అందరికీ తెలుసు. అది ఏ విధంగా ముస్లిం ఏ కష్టం వచ్చినా ఇంటర్నల్గా కానీ రోడ్డు మీదకి వచ్చి కానీ పోరాడేది ఏలూరు ముస్లిం యూత్ అనేది ఒకటి ఉందని ముస్లిం సమాజం మొత్తానికి అందరికీ తెలుసు. అదే మీటింగ్ జరుగుతుంటే అదే ఏలూరు ముస్లిం యూత్ చర్చ జరుగుతుంది అక్కడ, ఎవరు తీసుకెళ్తున్నారు ఇంతమంది అనేది. అది మా పవర్, ఏలూరు ముస్లిం యూత్ అనేది ఆ పవర్ ఉంటుంది. అదేవిధంగా ఏలూరు ముస్లిం యూత్కి మీరు సహకరించాలని ఇక్కడ వచ్చిన అందరికీ నేను కృతజ్ఞత తెలుపుతున్నారు. ఇరవై నాలుగులో మనకు ఒకటే గుర్తు, సైకిల్, బడేటి బుచ్చన్న, బడేటి చందన్న, జోహార్ బడేటి.
చెప్పారు. దానికి కూడా ఒక ఇది చెప్తాను, రాజకీయంగా ఎలా తీసుకొస్తానన్నారో మైనార్టీల్లో మైనార్టీకి కావాల్సిన సమస్యలకి ప్రతీకగా రాజకీయాలకు అతీతంగా ఒక కమిటీ వేస్తా. ఏలూరులో ముస్లిమ్స్కి కావాల్సినవన్నీ కూడా ఆ కమిటీ ద్వారా నెరవేర్చి చేసి తీరుతానని మీకు సభాముఖంగా మీ అందరికీ కూడా చెప్తున్నా. ఎప్పుడు కూడా కొత్త చరిత్రకి కొత్త చరిత్రకి మనం నాంది పలకాలి. కొత్త చరిత్ర తిరగరాస్తా. తప్పనిసరిగా ముస్లిం మైనార్టీ కమిటీ అనేది సామరస్యంగా ఏలూరులో రాజకీయాలకు అతీతంగా కమిటీ అనేది ఏర్పాటు చేసుకోమని వాళ్ళ ద్వారానే వాళ్ళకే చెప్పి సూచించి, ఏదైతే రాజకీయాల్లో వాళ్ళు ఏమి పాల్గొనరో వాళ్ళని అక్కడ వేసి తప్పనిసరిగా ఇప్పుడు ఏదైతే ఆత్మీయ సమావేశం ఎలా చేశారో వాళ్ళు ఒక తీర్మానం చేసుకుని అందరికీ ఇది ఉపయోగపడితే మా ముస్లిం సోదరులకి ఇది చెయ్యాలండి, మీరు వచ్చిన ప్రతి పని కూడా చేసి పెడతానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.